మీకు ప్రీవియస్ వీడియోలో చెప్పినట్టుగానే పేపర్ 1 సంబంధించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది reference book. Next paper 2 సంబంధించి మనకి ఇండియన్ ఎకానమీ, IP ఎకానమీ కలిపి సెక్షన్ ఏ కింద ఇచ్చారు. అలాగే science and technology section B కింద ఇచ్చారు. ఇప్పుడు భారత ఆర్థిక వ్యవస్థ అనేది telugu అకాడమీ వారు బుక్ రిలీజ్ చేశారు. ఇక్కడ ఏంటంటే మీ సిలబస్కి, ఇక్కడ మనకి ఇచ్చిన సిలబస్కి ఇందులో ఇచ్చిన బుక్స్ ఏంటంటే సబ్ కాన్సెప్ట్స్ అన్నీ కూడా ఇచ్చారనమాట. అంటే యూనిట్స్ వైజ్ కాకుండా సబ్ కాన్సెప్ట్స్ వైజ్ ఇచ్చారు. ఈ కాన్సెప్ట్స్ అన్నీ మనకి పేపర్ 2 సంబంధించి సెక్షన్ బిలో Indian economy, AP economy, science and technology కూడా డైనమిక్ క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. 70 నుంచి 80% తప్పనిసరిగా వస్తాయి. కాబట్టి మీరు స్టాండర్డ్గా చదవండి, కానీ ఎక్కువ డైనమిక్ క్వశ్చన్స్ నోట్స్ మేకింగ్ అన్న చేయడానికి ఎక్కువ చూడండి. అంటే దీని సిలబస్ అంతా కూడా మీకు మైండ్లో ఉండాలి. మీకు సిలబస్ అన్నది నేను మీకు డిస్క్రిప్షన్లో పీడిఎఫ్ పెడతాను, అది మీరు డౌన్లోడ్ చేసుకుని మీరు మైండ్లో సిలబస్ అంతా కూడా బైహార్ట్ చేస్తేనే బెస్ట్, ఎందుకంటే మైండ్లో ఉండాలన్నమాట. అప్పుడు డైనమిక్గా క్వశ్చన్స్ ఎక్కడైనా మన కరెంట్ రిలేటెడ్గా వచ్చినప్పుడు నోట్స్ మేకింగ్ ఈజీ అవుతుంది. ఒకసారి ఈ బుక్ కూడా మీకు చాప్టర్ వైజ్ ఇచ్చాడు, ఆ చాప్టర్ కూడా మీకు బ్రీఫ్గా ఏంటన్నది మీకు జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇక్కడ చాప్టర్ వైజ్ ఇచ్చాడు, యూనిట్స్ వైజ్ కాకుండా మొత్తం 50 చాప్టర్స్ ఇచ్చారు. 50 చాప్టర్లు కూడా మీరు చదివితే మనకి స్టాటిక్గా ఇండియన్ ఎకానమీ గురించి ఒక క్లారిటీ అయితే వస్తుంది తప్పనిసరిగా. నెక్స్ట్ ఫస్ట్ చాప్టర్ చూసుకున్నప్పుడు ఆర్థిక వ్యవస్థ, ఆర్థిక అభివృద్ధి. రెండో చాప్టర్ వచ్చేసరికి భారత ఆర్థిక వ్యవస్థ, భారత ఆర్థిక వ్యవస్థ లక్షణాల సవాళ్ళు. మూడో చాప్టర్ వచ్చేసరికి జాతీయ ఆదాయము, ఆర్థిక వృద్ధి పోకడలు. నాలుగో చాప్టర్ వచ్చేసరికి సహజ వనరుల లభ్యత వినియోగం. ఐదో చాప్టర్ వచ్చేసరికి జనాభా వృత్తుల వారి వ్యవస్థ. ఆరో చాప్టర్ వచ్చేసరికి పేదరికం, ఆర్థిక అసమానతలు నియంత్రణ. ఏడో చాప్టర్ వచ్చేసరికి నిరుద్యోగము పరిష్కార చర్యలు. ఎనిమిదోది వచ్చేసరికి పంచవర్ష ప్రణాళికలు ఫలితాలు వైఫల్యాలు. తొమ్మిదో చాప్టర్ వచ్చేసరికి నీతి ఆయోగ విధానాలు పనితీరు సమీక్ష. పదో చాప్టర్ వచ్చేసరికి పర్యావరణము సుస్థిర అభివృద్ధి విపత్తుల నిర్వహణ. 11వ చాప్టర్ వచ్చేసరికి గ్రామీణ పట్టణ అభివృద్ధి పథకాలు. 12వ చాప్టర్ భారత ద్రవ్య వ్యవస్థ కరెన్సీ సంబంధించి. అలాగే 13 వచ్చేసరికి ధరల పెరుగుదల కారణాలు నియంత్రణ చర్యలు. 14వ చాప్టర్ వచ్చేసరికి భారత్ బ్యాంకింగ్ వ్యవస్థ, భారత బ్యాంకింగ్ వ్యవస్థ మార్పులు. 15వ చాప్టర్ వచ్చేసరికి భారతదేశ విత్త మార్కెట్ల నిర్మాణం ప్రాధాన్యత. 16 వచ్చేసరికి కార్పొరేట్ విత్తం విదేశీయ మూలధనం. 17 భారతీయ రిజర్వ్ బ్యాంకు ద్రవ్య విధానం. 18 విత్త బ్యాంకింగ్ రంగాల సంస్కరణ, కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ విభాగాల విశ్లేషణ. 20వ చాప్టర్ వచ్చేసరికి ప్రభుత్వ పన్నుల రాబడి సంస్కరణలు. 21 వచ్చేసరికి కేంద్ర ప్రభుత్వ వ్యయము పెరుగుతున్న రుణభారం. 22 చాప్టర్ వచ్చేసరికి కేంద్ర ప్రభుత్వ కోశ విధానము పరిశీలన. 23 నల్లధనము సమాంతర ఆర్థిక వ్యవస్థ చాప్టర్. 24 వచ్చేసరికి కేంద్ర రాష్ట్ర విత్త సంబంధాలు ఆర్థిక సంఘాల పాత్ర. 25వ చాప్టర్ వచ్చేసరికి అంతర్జాతీయ వ్యాపారము చెల్లింపులు శేషము. 26 వచ్చేసరికి ప్రపంచ వాణిజ్య సంస్థ భారతదేశం.
27వ చాప్టర్ వచ్చేసరికి విదేశ మారక ద్రవ్యం, అంతర్జాతీయ విత్తం. 28వ చాప్టర్ అంతర్జాతీయ ఆర్థిక సంస్థలు, భారతదేశం. 29 వ్యవసాయ పంటల తీరు, ఉత్పత్తి వ్యూహాలు. 30వ చాప్టర్ భూ సంస్కరణ చట్టాలు, అమలులో వైఫల్యాలు. 31 వ్యవసాయం అవస్థాపన సౌకర్యాలు, ఉత్పాదకాలు. 32 విత్తం, వ్యవసాయ భూమి. 33 వ్యవసాయ మార్కెటింగ్ సంస్కరణలు. 34వ చాప్టర్ వ్యవసాయ ఉత్పత్తుల ధరల విధానము, కనీస మద్దతు ధరలు. 35 ఆహార భద్రత నిర్వహణ, పోషకత్వం. 36 వ్యవసాయ అనుబంధ వృత్తులు. 37 భారత పరిశ్రమ వ్యూహాంగ వీక్షణం. అలాగే 38 పారిశ్రామిక విధానము మార్పులు. 39 సూక్ష్మ చిన్న మధ్య తరహా పరిశ్రమల సమస్యలు, పరిష్కార చర్యలు. ప్రభుత్వ రంగ ప్రైవేటీకరణ, ఆర్థిక అభివృద్ధి, ప్రైవేటు రంగ పాత్ర 41వ చాప్టర్. 42 పారిశ్రామిక అవస్థాపన. 43 ఆర్థిక సంస్కరణలు ఫలితాలు. 44 శక్తి రంగ విద్యుత్. 45 రవాణా రంగ విస్తరణ. 46 సమాచార ప్రసార సాంకేతిక డిజిటల్ ఇండియా సంబంధించి. 47 పర్యాటకం, ఆతిథ్యము, బీమా. 48 సామాజిక ఆర్థిక సమ్మిళత సంక్షేమ కార్యక్రమాలు. 49 విద్య ఆరోగ్య సౌకర్యాలు విస్తృతి. 50 కోవిడ్ సంబంధించిన ఆత్మనిర్భర యోజనకి సంబంధించి. ఇక్కడ మనం గమనించుకున్నట్లయితే ఇది కూడా జస్ట్ మనకి ఫండమెంటల్గా బేసిక్ నాలెడ్జ్ ఈ 50 చాప్టర్స్ ఎక్స్ప్లెయిన్ చేశారు. దీన్ని బేస్ చేసుకుని మనం డైనమిక్ రిలేటెడ్ క్వశ్చన్స్ అనేది నోట్స్ మేకింగ్ చేసుకోవాలి, ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఎందుకు బడ్జెట్ విషయంలోని, అట్లాగే గవర్నమెంట్ తీసుకొచ్చిన పాలసీస్లోని, అది ఎకానమీ అవ్వచ్చు, అలాగే ఎకానమీ సంబంధించినవి కానీ, అదే మార్కెటింగ్ సంబంధించినవి, అట్లాగే వ్యవసాయం సంబంధించిన ఇట్లన్నీ కూడా మేము నోట్స్ మేకింగ్ అన్నది తప్పనిసరిగా దీన్ని బేస్ చేసుకోవాలి. దీన్ని బేస్ చేసుకుంటే మనం ఖచ్చితంగా మన ఆన్సర్ అన్నది రాయడానికి ఈజీ అవుతుంది అనమాట. ఇది ప్రతి చాప్టర్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి ఛానల్లో పెడతాను, నో ప్రాబ్లం. సో ఇదండి telugu అకాడమీ సంబంధించి భారత ఆర్థిక వ్యవస్థ చాప్టర్ వైజ్ ఇచ్చారు. ఇది ఒక చదువుకుంటే మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఒక 30% స్టాటిక్ నాలెడ్జ్ అయితే వచ్చేస్తుంది. మిగిలిన 70% మీ డైనమిక్ మీ క్వశ్చన్స్ ఆన్సర్ చేయవలసి ఉంటుంది అనమాట. ఇది ఇండియన్ ఎకానమీ. నెక్స్ట్ వచ్చేసరికి AP ఎకానమీ. ఇది కూడా సేమ్ telugu అకాడమీ వారే బుక్ దింపారు. సేమ్ telugu అకాడమీ మనం తీసుకున్న ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ సేమ్ చాప్టర్ వైజ్ ఇచ్చారు. ఇది కూడా ఈ చాప్టర్స్ 30 చాప్టర్స్ ఉన్నాయి. ఈ 30 చాప్టర్స్ కూడా మీరు చేసుకుంటే చదివితే స్టాటిక్ అంతా కూడా కవర్ అవుతుంది అనమాట. ఫస్ట్ చాప్టర్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం అమలు పరిష్కార అంశాలు. సెకండ్ చాప్టర్ వచ్చి ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ మౌలిక లక్షణాలు. థర్డ్ చాప్టర్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉత్పత్తి విశ్లేషణ. ఫోర్త్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ ముఖ్యాంశాలు. ఫిఫ్త్ రాష్ట్ర ప్రభుత్వ రాబడి మార్గాల వివరాలు. సిక్స్త్ చాప్టర్ వచ్చేసరికి రాష్ట్ర ప్రభుత్వ వ్యయము రుణాలు విశ్లేషణ. సెవెంత్ రాష్ట్రంలో అడవులు ఖనిజ వనరులు. ఎయిత్ చాప్టర్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్లో జల వనరులు రాష్ట్రాల మధ్య వివాదం. నైన్త్ చాప్టర్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ జనాభా సంయోజనము. మనకు జనాభా కూడా 2011 సంబంధించినది అదే చదువుతాం అనమాట. అప్డేటెడ్ ఇంకా రాలేదు కాబట్టి మనకి. 10th రాష్ట్రంలో పట్టణీకరణ నైపుణ్య నగరాలు. 11 వచ్చేసరికి రాష్ట్ర ప్రణాళికలు ప్రాధాన్యతలు.
12వ చాప్టర్ రాష్ట్రంలో గ్రామీణాభివృద్ధి పథకాలు. 13వ చాప్టర్ వచ్చేసరికి రాష్ట్రంలో వ్యవసాయ రంగం అభివృద్ధి సమస్యలు. 14 వచ్చేసరికి రాష్ట్రంలో భూ సంస్కరణలు అమలు సమీక్ష. 15వ చాప్టర్ వచ్చేసరికి నీటిపారుదల సౌకర్యాలు ప్రధాన ప్రాజెక్టులు. 16 వచ్చేసరికి రాష్ట్రంలో వ్యవసాయ పంటల తీరు మార్పులు. 17వ చాప్టర్ వచ్చేసరికి రాష్ట్రంలో వ్యవసాయ మార్కెట్ ధరలు. 18 వచ్చేసరికి రాష్ట్రంలో వ్యవసాయ అనుబంధ వృత్తులు. 19 చాప్టర్ వచ్చేసరికి రాష్ట్రంలో వ్యవసాయ విత్తము సబ్సిడీలు. 20 చాప్టర్ వచ్చేసరికి రాష్ట్ర పరిశ్రమల రంగం అభివృద్ధి విధానాలు. 21వ చాప్టర్ మనం గమనించుకున్నట్లయితే పారిశ్రామిక అవస్థాపన సౌకర్యాలు, పారిశ్రామిక కారిడార్లు. 22 చాప్టర్ తీసుకుంటే మనకి విద్యుత్ ఉత్పత్తి పంపిణీ. 23 రాష్ట్రంలో రవాణా పర్యాటక సౌకర్యాలు. 24 రాష్ట్రంలో సమాచార సాంకేతికత ఈ పాలన, ఈ గవర్నెన్స్ అంటారు. అలాగే 25 ఆంధ్రప్రదేశ్లో విద్య నైపుణ్యాభివృద్ధి. మనకి ఈ గవర్నెన్స్ అనేది 2022 నుంచి మనకి అమల్లో ఉంది. సో అది కూడా దానికి సంబంధించి కరెంట్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ అంతా నోట్ చేసుకో. ఆంధ్రప్రదేశ్లో ఆరోగ్యము పోషకాహారము, ఆంధ్రప్రదేశ్లో పేదరికం నిరుద్యోగము. 28 ఆహార భద్రత ప్రజా పంపిణీ వ్యవస్థ. 29 సామాజిక సంక్షేమం నవరత్నాలు. 30 రాష్ట్రంలో సుస్థిర అభివృద్ధి విపత్తు నిర్వహణ. సో ఇది చాలా క్లారిటీగా ఇచ్చారు ఈ telugu అకాడమీ బుక్స్లో. మన ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఎకానమీ అంత రిలేటెడ్ అంతా కూడా క్లారిటీగా ఇచ్చారు. ఈ బేసిక్ నాలెడ్జ్ బేస్ చేసుకుని కరెంట్ రిలేటెడ్ నోట్స్ అనేది నోట్స్ మేకింగ్ అనేది చేసుకోండి. ఇది పేపర్ 2 సెక్షన్ ఏ సంబంధించి. సెక్షన్ బి సంబంధించి science and technology. Science and technology telugu medium మీకు ఆల్రెడీ ఇదొక బుక్ ఉంది, ఆర్థిక అభివృద్ధి పర్యావరణ అనే బుక్ ఉంది. సో ఇది కూడా జస్ట్ రిఫరెన్స్ బుక్ కింద కూడా చూడండి. సైన్స్ అండ్ టెక్నాలజీ లేటెస్ట్గా మాత్రం ఈ బుక్ అయితే రిలీజ్ చేశారు. సో telugu అకాడమీ వారు ఈ బుక్ రిలీజ్ చేశారు. మనకి telugu అకాడమీ బుక్స్ ఎందుకు ప్రిఫర్ చేయాలంటే రేపు క్వశ్చన్స్ అన్నది రాంగ్ ఇచ్చినప్పుడు మనం కమిషన్ వారిని అడగడానికి దీన్ని ట్యాగ్ చేస్తూ, ఈ క్వశ్చన్ ట్యాగ్ చేస్తూ, దీని ఆన్సర్ ట్యాగ్ చేస్తూ మనం అడగడానికి సరిపోతాం అనమాట. అందుకే గవర్నమెంట్స్ బుక్స్ ప్రిపేర్ చేయడానికి ఎక్కువ అవకాశం ఇవ్వండి. మీ ఇష్టం, మీరు ఎట్లా ప్రిపేర్ అయినా పర్లేదు, బట్ సిలబస్ అంతా కవర్ అయ్యేలాగా చూసుకోవడం బెస్ట్. నెక్స్ట్ ఇందులో మనకి సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించి మనకి చూసుకుంటే ఫస్ట్ చాప్టర్ శాస్త్ర సాంకేతిక స్వభావం పరిధి, అలాగే second chapter computer ICT, third chapter వచ్చేసరికి cyber technology, fourth digital India, fifth అంతరిక్ష సాంకేతికత, సిక్స్త్ రక్షణ రంగం డిఆర్డిఏ సంబంధించి సిలబస్లో ఉన్నట్టుగానే ఉంది, సెవెంత్ శక్తి వనరులు, ఎయిత్ పర్యావరణ శాస్త్రము, నైన్త్ జీవ సాంకేతికత, 10th సూక్ష్మ సాంకేతికత, 11 ఆరోగ్య రంగం అసంక్రమిత, 12th వచ్చేసరికి భారత్లో శాస్త్రీయ పరిశోధన సంస్థ. సో కొంచెం మనకి చిన్న వన్ వర్డ్ పాయింట్స్ టైప్ కింద ఇచ్చారు, అవి కూడా మీరు రిఫర్ చేయండి. సో సైన్స్ అండ్ టెక్నాలజీ ఈ 12 చాప్టర్లు కూడా మీరు బ్రీఫ్గా మీరు సబ్జెక్ట్ పరంగా చదువుకున్నట్లయితే డెఫినెట్లీగా మీకు యూజ్ అవుతుంది. కానీ ఎక్కువ కరెంట్ రిలేటెడ్ క్వశ్చన్సే అడుగుతారు. సో మనం దీన్ని బేస్ చేసుకుని, ఎందుకంటే ఇది డిస్క్రిప్టివ్ ఎగ్జామ్ కాదు, ఆబ్జెక్టివ్. డిస్క్రిప్టివ్ ఎగ్జామ్ అనుకోండి, గ్రూప్ 1 ఎగ్జామ్ లాంటిది అయితే మనం ఈ బేసిక్ నాలెడ్జ్ యూజ్ చేసుకుని మనం ఆన్సర్ అయితే రైట్ రాస్తాం. కానీ ఇక్కడ డిస్క్రిప్టివ్ కాబట్టి మనం దీన్ని బేస్ చేసుకుంటూ డైనమిక్ క్వశ్చన్స్ అనేది రాయాలన్నమాట. సో అందరూ కూడా ఖచ్చితంగా నాకు తెలిసినంత వరకు మీకు రిఫరెన్స్ బుక్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీకు అదేవిధంగా మీకు మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ సంబంధించి, ఇండియన్ ఎకానమీ సంబంధించి, అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించి నా ఫ్రీ టైంలో మీకు వీడియోస్ కూడా చేసి మీకు వీడియోస్ కూడా గ్రూప్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. దాని ప్రకారంగా మీరు నోట్స్ మేకింగ్ చేసుకోండి. Thank you and all the best.